తిరుమలలో AP deputy CM Pawan Kalyan సతీమణి Annalezhneva పర్యటన ముగిసింది. రేణిగుంట ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్ కు బయలుదేరారు. తరికొండ వెంగమాంబ అన్నదాన సత్రాన్ని Annalezhneva సందర్శించారు. మధ్యాహ్న భోజనానికి 17 లక్షల విరాళం అందజేశారు. భక్తులకు Annalezhneva స్వయంగా భోజనం వడ్డించారు. అనంతరం భక్తులతో కలిసి భోజనం చేశారు. అంతకుముందు శ్రీవారిని Pawan Kalyan సతీమణి దర్శించుకున్నారు. సుప్రభాత సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం వేద పండితులు వేద ఆశీర్వచనం అందుకున్నారు. ఆ తర్వాత అన్నా లెజినోవాకు TDP అధికారులు స్వామివారి శేష వస్త్రాలు సత్కరించారు. తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయం ఎదురుగా అన్న అఖిలాండం దగ్గర కొబ్బరికాయ కొట్టి కర్పూరం వెలిగించి పూజలు చేశారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
మొత్తం మీద ఏదైతే 2 రోజుల పర్యటన ముగించుకొని కాసేపటి కిందటే తిరుమల నుంచి నేరుగా రేణిగుంట విమానాశ్రయానికి బయలుదేరారు AP deputy CM Pawan Kalyan సతీమణి Annalezhneva. ప్రధానంగా నిన్న చూసుకున్నట్లయితే నిన్న తిరుమలకు వచ్చినప్పటి నుంచి పూర్తి స్థాయిలో సాంప్రదాయబద్ధంగానే ఆమె వచ్చారు. మొదటగా ఆమె వచ్చిన కట్టుబొట్టు చూసినట్లయితే పూర్తిగా హిందూ స్త్రీ ఎలా ఉంటారో అలాగే ఆ విధంగానే వచ్చి ప్రధానంగా శ్రీవారి దర్శనానికి వచ్చారు. ముఖ్యంగా Mark Shankar ఆరోగ్యం కుదుట పడితే స్వామివారిని దర్శనం చేసుకుంటాను, స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటానని చెప్పేసి ఆమె మొక్కుకోవడంతో నిన్న ఆమె చేరుకున్న పరిస్థితి ఉంది. నిన్న చేరుకున్న తర్వాత మొదట భూ వరాహస్వామిని దర్శించుకున్నారు. ఆ తర్వాత మొట్టమొదటిగా డిక్లరేషన్ ఫామ్ పై సైన్ చేయడం, మరోవైపు తలనీలాలు సమర్పించడం, గతంలో ఎప్పుడు ఎవరు చేయని విధంగా ఏం మాత్రం స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటారు. ఏ అధికార పార్టీకి సంబంధించి కావచ్చు, ఏ నాయకుని సతీమణి ఎప్పుడూ ఇలా తలనీలాలు సమర్పించలేదు. ప్రధానంగా ఈమె ప్రథమం అని చెప్పచ్చు. ముఖ్యంగా ఈరోజు తెల్లవారుజామున సుప్రభాత సేవలో స్వామివారిని దర్శించుకున్నారు. పూర్తిగా అంటే సాంప్రదాయబద్ధంగా చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే రంగనాయక మండపంలో టీటీడీ అధికారులు శేషవస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేసిన పరిస్థితి అయితే ఉంది. ఆ తర్వాత స్వామివారి ఆలయం ఎదురుగా ఉన్నటువంటి అఖిలాండం వద్ద కూడా ప్రత్యేక పూజలు చేసిన పరిస్థితి ఉంది. మామూలుగా శ్రీవారి దర్శనం తర్వాత అఖిలాండం వద్ద టెంకాయ సమర్పించి అక్కడ హారతులు ఇస్తుంటారు. అలాగే సేమ్ హిందూ సాంప్రదాయం ప్రకారమే అక్కడ పూజలు చేశారు. ముఖ్యంగా టెంకాయ కొట్టడం కావచ్చు, హారతి ఇవ్వడం కావచ్చు, ప్రత్యేకంగా ఆమె చేసినటువంటి పూజలు అందరినీ ఆశ్చర్యపరిచిన పరిస్థితి అయితే ఉంది. ఈరోజు చూసుకున్నట్లయితే ఆమె మొదటే చెప్పారు, అన్నదాన సత్రానికి సంబంధించి భక్తులకి ఒక పూట భోజనానికి సంబంధించి విరాళాన్ని అందజేయాలి, Mark Shankar పేరుపై అందజేయాలని చెప్పేసి ముందుగానే తెలిపారు. దానికి సంబంధించి ఈరోజు మధ్యాహ్న భోజనానికి సంబంధించి అంటే ఆ మూడు పూటలకు సంబంధించి చూసుకున్నట్టయితే 44,80,000 అవుతుంది. కానీ ఒక పూటకు సంబంధించి అంటే మధ్యాహ్న భోజనానికి సంబంధించి మాత్రమే 17 లక్షలు ఖర్చు అవుతుంది. కాబట్టి ఆ 17 లక్షల రూపాయలు టీటీడీకి డొనేషన్ అయితే ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. డొనేషన్ ఇచ్చిన తర్వాత నేరుగా భక్తుల వద్దకి చేరుకొని భక్తులకి స్వయంగా ఈ మసాలా వడ ఇటు అన్నప్రసాదాన్ని కూడా స్వయంగానే వడ్డించారు. తనే వడ్డించడమే కాదు, భక్తుల వద్ద కూడా కాసేపు కూర్చొని వారితో అన్నప్రసాదాన్ని తిన్న తర్వాతే మళ్ళీ మీడియా ముందుకు వచ్చి మరోవైపు అక్కడ ఏదైతే డొనేషన్కి సంబంధించినటువంటి విజువల్స్లో ఎంత డొనేషన్ ఇచ్చారనే దాన్ని కూడా చూపించిన పరిస్థితి అయితే ఉంది. ఆ తర్వాత నేరుగా తిరుమల అన్నదాన సత్రం నుంచి నేరుగా తిరుపతి రేణిగుంట విమానాశ్రయానికి అయితే బయలుదేరారు. మరి కాసేపట్లో హైదరాబాద్కు చేరుకున్నట్టయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి అధికారులు కూడా ప్రత్యేక ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు ఎక్కడెక్కడికి వెళ్ళాలి అంటే ఎక్కడికి వెళ్ళాలన్నా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం కాదు, ముఖ్యంగా ప్రతి ప్రాంతానికి పూర్తిగా హిందూ సాంప్రదాయబద్ధంగానే వచ్చారు. నిన్న ఒక రకంగా వస్తే ఈరోజు ప్రత్యేకంగా వచ్చారని చెప్పేసి తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ 2 రోజుల పర్యటన ముగించుకొని కాసేపటి కిందటే తిరుమల నుంచి తిరుపతికి బయలుదేరినట్టయితే తెలుస్తుంది. Sindhu.
Right, thank you Sunil.